Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో అధికార మార్పిడి బీఆర్ఎస్కు ప్రాణ సంకటంలా మారుతోందా? బయటపడుతున్న అక్రమాలు, అప్పులు ఆ పార్టీకి ఇబ్బందిగా మారనున్నాయా అంటే అవునని అంటున్నారు గులాబీ శ్రేణులు, విశ్లేషకులు. గడిచిన 9.5 ఏళ్లలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కేవలం విద్యుత్ సంస్థల కోసమే 80,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసింది. ఈ విషయం ఆ పార్టీ గద్దె దిగే వరకు ఎవరికీ తెలియదు. సివిల్ సప్లై శాఖలో 200 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఈ విషయం కూడా ఎవరికీ తెలియదు. ఇక కాళేశ్వరం నీటిపారుదల శాఖ సమీక్ష చేస్తే వందల కోట్ల అప్పులు వెలుగు చూసే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో విచారణ జరిపి చర్యలు తీసుకునేందుకు congress సర్కార్ సిద్ధమవుతోంది. మరోవైపు రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితిపై శ్వేతపత్రం విడుదలకు సన్నాహాలు చేస్తోంది. ఇది ఇన్నాళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలకు మింగుడు పడటం లేదు. తమ పాలనలో చేసిన అక్రమాలు, కప్పిపుచ్చిన అప్పులు వెలుగులోకి వస్తుండటంతో గులాబీ నేతల్లో గుబులు మొదలైంది. పథకాలు, ప్రాజెక్టులు, సంక్షేమ కార్యక్రమాలు ఇలా ఏది చూసినా ప్రభుత్వం అప్పులు, నష్టాలే వెలుగులోకి వస్తున్నాయి. వీటిని బయటపెట్టి బాధ్యులపై చర్య తీసుకోవాలని congress సర్కార్ కసరత్తు చేస్తోంది. మరోవైపు వాస్తవాలను ప్రజల ముందు పెడతామని మంత్రులు పేర్కొంటున్నారు. దీంతో అప్రమత్తమైన బీఆర్ఎస్ నేతలు తమపై చర్యలు తీసుకోవద్దని కోరుతున్నారు. ఇందుకోసం కాంప్రమైజ్ రాజకీయాలకు తెరతీస్తున్నారు. 9.5 ఏళ్లు మేము అధికారంలో ఉన్నాం, ఎవరిపైనా కక్ష సాధించలేదు. కేసీఆర్కు పనితనం తప్ప పగతనం తెలియదు. తాము పగ సాధించాలనుకుంటే ఇప్పటికే సగం మంది congress నాయకులు జైల్లో ఉండేవారు అంటున్నారు గులాబీ నేతలు. మాజీ మంత్రి harish rao స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించడం ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో చర్చనీయాంశమైంది. మేము అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు కూడా మా తప్పులను చూసి చూడనట్టు వదిలేయాలి, కక్ష సాధింపు చర్యలకు దిగొద్దు అని ఇండికేషన్ ఇస్తున్నారు. అంటే పరోక్షంగా తమ పాలనలో తప్పులు జరిగాయని వాటిని పెద్దగా చేసి చూపొద్దని కోరుతున్నారు. అదే జరిగితే భవిష్యత్తులో తాము కూడా అదే పని చేస్తామని సున్నితంగా హెచ్చరిస్తున్నారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. ప్రజలకు విసుగు వస్తే, పాలకులపై ఆగ్రహం కలిగితే ఫలితం ఎలా ఉంటుందో బీఆర్ఎస్ నేతలకు అర్థమైంది. ఇన్నాళ్ళు కేసీఆర్ తప్ప తెలంగాణకు దిక్కులేదు అన్న నేతలు ఇప్పుడు congress సర్కార్ ఎప్పుడు కూలుతుందో, తమపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉంటే బాగుండు, తమ వైఫల్యాలను ప్రజలకు చెప్పకుండా ఉంటే బాగుండు అని చూస్తున్నారు.
అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదని ఆలస్యంగా అర్థం చేసుకున్న నాయకులు ఇప్పుడు కక్ష సాధింపులు వద్దని, కాంప్రమైజ్ అవుదామని సంకేతాలు ఇస్తున్నారు. కానీ ఈ విషయాలను తెలంగాణ సమాజం గమనిస్తోంది. తాజాగా తీర్పు ఇచ్చినట్టుగా రాబోయే రోజుల్లో కూడా తమ తీర్పు వెల్లడిస్తారని విశ్లేషకులు అంటున్నారు. తమపై కక్ష సాధించొద్దని ఒకవైపు కోరుతున్న బీఆర్ఎస్ నాయకులు మరోవైపు కాంగ్రెస్ను గద్దెదించేందుకు గోతులు తవ్వుతున్నారు. ఇందుకు కడియం శ్రీహరి, రాజాసింగ్, harish rao చేస్తున్న వ్యాఖ్యలే నిదర్శనమని బీఆర్ఎస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఒకవైపు రాజీ రాజకీయాలకు ప్రయత్నిస్తూనే మరోవైపు congress సర్కారును వీలైనంత త్వరగా పడగొట్టాలని చూడటం చర్చనీయాంశమైంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.